praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడలోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో భక్తి భావంతో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని అమీన్పూర్ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో నందారం రమేష్ గౌడ్ పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నందారం నరసింహగౌడ్ మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం కొనసాగుతున్నదని తెలిపారు. పదివేల మంది భక్తులు ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారని, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, ఈవో శశిధర్ గుప్తా, ఇందేశం జ్ఞానేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఓం నమ శివాయ. గడ్డిపాల గోత్రం ప్రసన్న విజయభాస్కర్ దంపతులు స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి ఐదు వందల పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి సభ్యులకి స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ. దిగ్వాస మహర్షి గోత్రం ఈ శివకుమార్ గారు స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి ఐదు వందల పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి ఆశీస్సులు ఎలవెలలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. గారు ధరావతి గోత్రం. ఓం నమ శివాయ. ధరావతి స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి నూట పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎలవెలలా ఉండాలని. ఓం నమః శివాయ.
ఓం నమో ఓం నమ శివాయ. కంచెల్ల గోత్రం శ్రీకాంత్ రెడ్డి నీలిమా దంపతులు స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి ఐదు వందల పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. శివాయ. భక్తులకి మనవి.
అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి కార్తీక మాసం సందర్భంగా కార్తీక పౌర్ణమి రోజున ఈరోజు గత పది సంవత్సరాల సంధి కూడా శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆలయ ప్రాంగణంలో బీరంగూడ గ్రామంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ అన్నదానం గ- గత పది సంవత్సరాల నుండి కూడా చేయడం జరుగుతూ ఉంది. అన్నదాన కార్యక్రమం ఉదయం పదకొండు గంటల నుంచి కూడా రాత్రి పది గంటల దాకా కూడా కంటిన్యూషన్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ అన్నదానం ఇక్కడ విచ్చేసే భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ పర్ ఈ బ- కార్తీక పర్వదినాన ఇక్కడికి విచ్చేసిన భక్తులకు ఆ పరమశివుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఈ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you.
ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
బీరంగూడ శ్రీ మల్లికార్జున దేవస్థానం నందు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఆ దేవుడు మాకు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి చెప్తాం.
ఓం నమ శివాయ. ఆత్రేయ గోత్రం వెంకట సుబ్రహ్మణ్యం హరి గారు స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
దాదాపుగా ఒక పదివేల మంది భోజనము పొద్దున లెవెన్ నుంచి సాయంత్రం దాదాపు లెవెన్ వరకు భోజనం జరుగుతూనే ఉంటుంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఆ దేవుడు మాకు ఆజ్ఞ పెట్టాడు కాబట్టి మా చేతి మేము పెట్ట పెడుతున్నామని ఎక్కడ చెప్పట్లేదు. ఆ దేవుడు ఆజ్ఞ మాకు ఇచ్చాడు కాబట్టి మేము పెడుతున్నాం. దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుంది. ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా కూడా ఈ శివరాత్రి ప్రతి శివరాత్రి కూడా పెయింట్ మొత్తం మేము మా ఫ్యామిలీ వాళ్ళం వేస్తాము. ఆ దేవుడి కృప ఉంది కాబట్టి మేము ముందుకు చేయగలుగుతున్నాము. ధన్యవాదాలు.